ఒక చిన్న గ్రామంలో శారద అనే ఇల్లాలు ఒక చిన్న ఇంట్లో నివాసం ఉండేది. ఆమెకు ఇద్దరు కూతుర్లు, వైదేహి, అంజలి. వైదేహి ఆమె కన్న కూతురు. అంజలి అనాథైతే శారద తన కూతురిలా ప్రేమించి పెంచింది. వైదేహికి అంజలంటే అస్సలిష్టం ఉండేది కాదు. అమ్మా నాన్నల పరిస్థితి అర్థం చేసుకునేది కాదు. తరచూ అంజలితో గొడవ పడేది. అలా ఒకరోజు స్కూల్కి వెళ్ళటానికి అంజలి, వైదేహి రెడీ అవుతూ ఉన్నారు. అంతలోనే శారద కిచెన్ నుండి,
అంజలి, స్కూల్కి టైం అవుతుంది, టిఫిన్ పెట్టుకున్నావా? టిఫిన్ పెట్టుకున్నాను, అలాగే బుక్స్ కూడా సర్ది పెట్టుకున్నానమ్మా.
అది విన్న వైదేహికి కోపం వస్తుంది.
అమ్మా, ఎప్పుడైనా నన్ను అడిగావా టిఫిన్ పెట్టుకున్నావా అని? వైదేహి, అలా మాట్లాడకమ్మా. అంజలి నీ చెల్లే కదా, మిమ్మల్నిద్దరినీ సమానంగా చూసుకుంటున్నాను కదా, మరి నువ్వెందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు? నీకేదైనా నచ్చకపోతే నాతో మెల్లగా చెప్పు. అలా అంజలిపై కోపం చూపించడం సరైంది కాదు తల్లి. అర్థమైందిలే అమ్మా, నీకు కన్న కూతురి కంటే పెంచిన కూతురు ఎక్కువయ్యిందని. అలా మాట్లాడక వైదేహి, అంజలి నీకంటే చిన్నపిల్ల, అందుకే తనకు అన్ని జాగ్రత్తలు చెప్తున్నా. నువ్వు తనకంటే పెద్దదానివి కనుక నీకు జాగ్రత్తలేం చెప్పట్లేదు.
ఇంతలోనే శారద భర్త భూషణ్ ఇంట్లోకొస్తాడు. ఏంటర్రా ఉదయాన్నే గొడవలేంటి? భూషణ్ అలా అనగానే స్కూల్కి టైం అవుతుందని వెళ్ళిపోతుంది వైదేహి. అంజలిని తీసుకుని వెళ్తుంది. శారద వైదేహి మనసులో ఉన్న మాటలన్నీ భూషణ్కి చెప్తుంది. అదేంటి శారద, వైదేహి ఇంత తప్పుగా అర్థం చేసుకుంటుంది?
అదే కదండి నా బాధ కూడా. వైదేహికి మన ప్రేమ ఎప్పుడు అర్థమవుతుందో, తనలో మార్పు ఎప్పుడు వస్తుందో.
ఏం కాదులే శారద, వైదేహి తన తప్పు తెలుసుకుంటుందిలే అని అంటాడు భూషణ్. రోజులు గడుస్తున్నాయి. అంజలి, వైదేహి ఇద్దరూ పెరిగి పెద్దవారయ్యారు. శారదకి ఆరోగ్యం అస్సలు బాగుండటం లేదు. ఒకరోజు శారద కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసిన భూషణ్ వెంటనే శారదని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఆ విషయం తెలుసుకున్న వైదేహి, అంజలి హాస్పిటల్కి వస్తారు.
నానా, అమ్మకేమైంది?
తెలీదు తల్లి, ఇప్పుడే లోపలికి తీసుకెళ్లారు, ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. అంతలోనే డాక్టర్ సుధాకర్ శారద ఉండే రూమ్కి వస్తాడు. భూషణ్ డాక్టర్ని బాధతో ఈ విధంగా అడుగుతాడు. ఏమైంది డాక్టర్ గారు, మా ఆవిడికి ఇప్పుడు ఎలా ఉంది? తనకి క్యాన్సర్ జబ్బుందండి. బహుశా తనకివే చివరి క్షణాలు కావచ్చు. ఆ మాట విన్న భూషణ్, వైదేహి, అంజలి చాలా బాధపడ్డారు. ఏంటి డాక్టర్ మీరు మాట్లాడేది? అయినా తనకెలా క్యాన్సర్ వస్తుంది? క్యాన్సర్ అనేది ఎవరికైనా రావచ్చు, ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా రావచ్చు. ఎందుకొచ్చిందంటే ఏం చెప్తాను చెప్పండి. తనని చూడగానే అనుమానం వేసింది. అందుకే అన్ని రకాల టెస్టులు చేయించాను. నా అనుమానమే నిజమైంది. తనకి క్యాన్సర్ అని తేలింది. ఉన్నన్ని రోజులు తనని బాగా చూసుకోండి
అలాగే డాక్టర్, మా అమ్మ ఎక్కువ రోజులు బ్రతకదు అంటే నేను భరించలేకపోతున్నాను. మీరే ఏదైనా చేసి మా అమ్మని కాపాడండి డాక్టర్
అని బోరున ఏడుస్తుంది అంజలి.
ఫైనల్ స్టేజ్లో ఉందమ్మా. మా చేతిలో ఏమీ లేదంజలి, అంతా దేవుడి నిర్ణయం. ఇక మీరు ఆవిడ్ని ఇంటికి తీసుకెళ్ళండి. ఏమీ మాట్లాడకుండా శారదని ఇంటికి తీసుకొస్తారు. మౌనంగా ఏడుస్తూ ఉంటారు. శారదకు అర్థమవుతుంది తను త్వరలోనే చనిపోబోతున్నాను అని.
ఏవండి, ఎలాగో వైదేహికి అంజలికి పెళ్ళిళ్ళ వయసులు వచ్చాయి. తొందరలోనే పెళ్లి చేసేద్దామండి. నేనుండగానే వాళ్ళ పెళ్లి జరగాలి.
సరే శారద, నేనెళ్ళి పంతులు గారితో మంచి పెళ్లి సంబంధాలు చూడమని మాట్లాడతాను అని భూషణ్ పంతులు గారు సిద్ధయ్య ఇంటికి వెళ్తాడు. సిద్ధయ్య భూషణ్ని చూడగానే, రా భూషణం, అలా కూర్చో. భూషణ్ వెళ్ళి కూర్చుంటాడు. ఏమిటి భూషణం ఇలా వచ్చావు? ఇంట్లో ఏమైనా పూజ చేయించాలా? లేదండి పంతులు గారు, మా అమ్మాయిలకి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాం. మంచి సంబంధాలుంటే చెప్పండి. అలాగే భూషణం, మంచి సంబంధాలొస్తే చెప్తాన్లే. సరే పంతులు గారు. భూషణ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే సిద్ధయ్య వస్తాడు భూషణ్ ఇంటికి. శారద సిద్ధయ్యని చూస్తుంది.
రండి పంతులు గారు, కూర్చోండి.
పంతులుగారు వచ్చి కూర్చుంటారు. ఏమిటమ్మా భూషణం కనిపించటం లేదు, ఎక్కడికైనా వెళ్ళాడా
లేదు పంతులు గారు, ఇంట్లోనే ఉన్నాడు. నేను వెళ్ళి తీసుకొస్తా
అని బెడ్రూంలో ఉన్న భూషణ్ణి తీసుకొస్తుంది. పంతులుగారు, ఏమైనా సంబంధాలొచ్చాయా? అది చెప్పాలనే వచ్చానండి. మంగాపురంలో ఉండే వినోద్ అనే కుర్రాడు పట్నంలో జాబ్ చేస్తున్నాడు. మంచి కుర్రాడు. పెళ్ళైతే వైదేహిని కూడా పట్నం తీసుకెళ్తాడు. అన్ని వివరాలు కనుక్కొని మీకు చెప్తున్నాను. మీరు సరే అంటే పెళ్లి చేద్దాం. ఆ మాట విన్న శారద సంతోషపడుతుంది. వెంటనే సిద్ధయ్యతో,
మంచి వార్త చెప్పారు పంతులు గారు. మంచి రోజు చూసుకొని వాళ్ళని రమ్మని చెప్పండి. ఏంటండి, మీకు కూడా ఇష్టమే కదా?
నాకు కూడా ఇష్టమే శారద. సరేనండి, మరి నేను వెళ్ళి వాళ్ళకు కూడా ఈ విషయం చెప్తాను. అలా చెప్పి సిద్ధయ్య వెళ్ళిపోతాడు. అలా ఒక మంచి రోజు చూసుకొని వినోద్ వాళ్ళమ్మ సావిత్రిని తీసుకొని వైదేహిని చూడ్డానికి వస్తారు. వైదేహి వాళ్ళకి బాగా నచ్చుతుంది. వినోద్ వాళ్ళమ్మ సావిత్రి ఇలా అంటుంది.
పంతులు గారు, మాకు ఈ అమ్మాయి నచ్చింది. ఈ నెలలోనే పెళ్లి కానిచ్చేద్దాం.
అలాగేనమ్మా సావిత్రి గారు, మీరనుకున్నట్టుగానే చేద్దాం అని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేస్తారు. వైదేహి ఆ నెలలోనే ఘనంగా పెళ్లి జరిపిస్తారు.
నాకు చాలా ఆనందంగా ఉందండి. ఒకరికి పెళ్ళి అయిపోయింది, ఇంకా అంజలికి కూడా చేసేయాలి.
అలాగే శారద, అంజలికి కూడా మనం పెళ్లి చేద్దాం. వైదేహి పట్నంకి వెళ్ళిపోతుంది. తనకి వాళ్ళ అమ్మ మీద ఏమాత్రం బాధ లేదు. వైదేహి పెళ్ళైపోయి పట్నానికి వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత వినోద్కి వైదేహిని పెళ్లి చేసుకోవటం వల్ల కట్నం కలిసి రాలేదని, ఇంకా కట్నం కావాలని వేధించేవాడు. ఆ సమయంలో శారద ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. అంజలి శారదను ఎంతో ప్రేమతో చూసుకుంటుంది. శారదకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేది. ఒకరోజు రాత్రి
అంజలి, ఇట రా అమ్మా.
అని పిలవగానే బెడ్రూంలో ఉన్న అంజలి శారద దగ్గరికి వస్తుంది. భూషణ్ కూడా శారద దగ్గరే ఉంటాడు.
ఏంటమ్మా, నీకేమైనా కావాలా? నాకేం వద్దు తల్లి, నీ వల్లే ఈ ఇంట్లో నేను సంతోషంగా ఉండగలిగాను.
అప్పుడే భూషణ్, నువ్వు అమ్మని ఎంతగానో చూసుకుంటున్నావు తల్లి. నీ ప్రేమ కన్న కూతురి ప్రేమ కంటే ఎక్కువైపోయింది. వైదేహి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఒక్కరోజు కూడా అమ్మని చూడ్డానికే రాలేదు.
అలా అనొద్దు నాన్న, అక్క ఏదో పనిలో ఉండి రాలేదు, లేకపోతే వస్తుంది కదా. అక్కని మనమే అర్థం చేసుకోవాలి. ఎంత గొప్ప మనసు తల్లి నీది. అక్కని నిన్ని మాటలు అన్నా కూడా అక్కని ఎంత అర్థం చేసుకుంటావో. అమ్మా, నువ్వే కదా నాకు అన్నీ నేర్పించావు. అంజలి, నాకు కోరుకుంది. చెప్పమ్మా, నీ కోరిక నేను తీరుస్తాను. నువ్వు పెళ్లి చేసుకుని బాగుండాలి. నేను చనిపోయిన తర్వాత నువ్వు ఒంటరిగా ఉండకూడదు. నీ దగ్గరుంటేనే నాకు ఆనందం. పెళ్లి గురించి ఇప్పుడు మాట్లాడకమ్మా. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నిన్నెవరు చూసుకుంటారు?
అదే సమయంలో వైదేహి కూడా శారద ఆరోగ్యం గురించి తెలుసుకొని పట్నం నుంచి వస్తుంది. అమ్మని చూసి ఏడుస్తూ జరిగిన విషయం చెప్తుంది. తన భర్త వినోద్ తనని బాగా చూసుకోవటం లేదని, కట్నం కావాలని వేధిస్తున్నాడని వివరిస్తుంది. అది విన్న శారద ఇంకా బాధపడుతుంది. అప్పుడు వైదేహి,
నన్ను క్షమించమ్మా, నీకు ఆరోగ్యం బాగోలేదని తెలిసినా కూడా రాలేదు. ఈ సమయంలో మిమ్మల్ని కట్నం గురించి అడగడం సరైంది కాదు. అందుకే నిన్ను చూడ్డానికి రాలేదు. మీ విలువ నాకు ఇప్పుడు అర్థమైంది. పర్లేదులే వైదేహి, ఇప్పుడు నేను బాగానే ఉన్నా. చెల్లి నన్ను బాగా చూసుకుంటుంది.
అంతలోనే అంజలి తన పెళ్లి కోసం దాచిన డబ్బులు తీసుకొచ్చి అక్కకి ఇస్తుంది.
అక్క, ఈ డబ్బు తీసుకుని బావగారికివ్వు. అదేంటంజలి, ఇది నీ పెళ్లి కోసమని దాచుకున్న డబ్బులు కదా, నాకిస్తున్నావు? బావగారు కట్నం కోసం నిన్ను వేధిస్తున్నాడు కదక్కా. నువ్వలా బాధపడితే మేము చూడలేం. తీసుకెళ్లి బావగారికి ఇవ్వండి, అప్పుడు నిన్ను బాగా చూసుకుంటారు. నేను ఎలాగో పెళ్లి చేసుకోవడం లేదు కదా. నన్ను క్షమించంజలి, నిన్ను అర్థం చేసుకోలేకపోయా. ఇప్పటికైనా నా కళ్ళు తెరిపించావు. నువ్వు మారితే అది చాలక్కా.
వైదేహిలోని మార్పు చూసి భూషణ్, శారద ఇద్దరూ సంతోషించారు.
మీ ఇద్దరూ నా గర్వకారణం. ఎంతకంటే తల్లి జీవితం గొప్పగా ఎప్పుడు ఉండదు. మీరిద్దరు కలిసి ఉంటే చాలా బాగుంది వైదేహి. తప్పకుండా ఉంటామమ్మా.
అలా కొన్ని రోజులు గడిచాయి. శారద ఆరోగ్యం మరింత క్షీణించింది. శారద కొన్నాళ్లకి మృతి చెందుతుంది. వైదేహి, అంజలిలు ఎప్పుడూ వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంత్యక్రియలు పూర్తయిన తర్వాత, అమ్మా అంజలి, నీకు మంచి జీవితాన్ని కల్పించాలమ్మా. నీకు పెళ్లి చెయ్యాలన్నదే మీ అమ్మ చివరి కోరిక. నేను మంచి సంబంధం వెతుకుతాను. నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమ్మా.
సరే నాన్న, చేసుకుంటాను. అమ్మది చివరి కోరిక కదా. కానీ మీరు మాత్రం నా దగ్గరే ఉండాలి. అలా అయితేనే నేను పెళ్లి చేసుకుంటాను.
సరే తల్లి, నువ్వు పెళ్లి చేసుకుంటానన్నా ఆ మాట చాలు. నేనెళ్ళి పంతులు గారిని కలిసి నీ పెళ్లి గురించి మాట్లాడతాను అని చెప్పి పంతులు గారి దగ్గరకు వెళ్తాడు భూషణ్. వెళ్ళి తన కూతురు పెళ్లి గురించి చెప్తాడు. అలా కొన్ని రోజుల తర్వాత అంజలికి ఒక మంచి సంబంధం కుదిరి పెళ్ళవుతుంది. భూషణ్ణి అంజలితోనే తీసుకెళ్తుంది. అప్పట్నుంచి భూషణ్ణి కొన్ని రోజులు వైదేహి, మరికొన్ని రోజులు అంజలి ఇద్దరూ కలిసి చూసుకునేవారు.
ఏం జరిగింది సాంబయ్య? ఆ అమ్మాయిని తీసుకురమ్మంటే నువ్వొక్కడివే వచ్చావు, పైగా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. ఏమైందో చెప్పు సాంబయ్య. సాంబయ్య ఏడుస్తున్నాడు. నాంచారయ్యకి అయోమయంగా ఉంది. అర్థమైందిలే సాంబయ్య, ఈ పరమ నీచాతి నీచమైన పిసినారిని పెళ్లి చేసుకోవటం ఈ అమ్మాయికి ఇష్టం లేదన్నమాట, అంతేనా? పంతులు అలా తిడుతుంటే నాంచారయ్యకి కోపమొచ్చింది. నువ్వు ఆగవయ్యా పంతులు, విషయం నేను తెలుసుకుంటానుగా. అది కాదండి నాంచారయ్య గారు, తమరు బిచ్చగాడికే కాదు, ఇంట్లో అటూ ఇటూ తిరిగే పిల్లికి కూడా పిడికెడు అన్నం పెట్టని పుణ్యాత్ములండి. అలాంటి మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని ఇలా పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు చెప్తే ఎలా చెప్పండి? పంతులు, నువ్వు కాసేపు ఆ పొగడ్తలాపు. పంతులు మౌనంగా ఉన్నాడు. సాంబయ్య, మీ అమ్మాయి ఎక్కడుంది? ఇంట్లో ఉంది, మీరే వెళ్ళి అడగండి, మీకే విషయం అర్థం అవుతుంది. నాంచారయ్య ఇంట్లోకొచ్చాడు. వైదేహి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది వైదేహి, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆకలవుతుంటే ఏడవకుండా ఎలా ఉంటాను చెప్పండి?
పెళ్లి తర్వాత మన ఇంటికి వెళ్తాం కదా, అక్కడ నీకు నచ్చినట్టుగా కావాల్సిన వంటలన్నీ చేసుకుని తినొచ్చు. ఇప్పుడు పెళ్లి చేసుకుందాం పద వైదేహి.
ఆకలవుతుంది నాకు కాదండి,
మరి మీ నాన్నకా?
మా నాన్నకు కాదండి, పెరట్లో ఉన్న మా తమ్ముళ్ళకి.
ఏంటి, నీకు తమ్ముళ్ళున్నారా?
బాబాయ్ కొడుకులండి. ఈ అక్క పెళ్ళని తెలుసుకుని వచ్చారు. బాగా ఆకలి మీదున్నారు. తమ్ముళ్ళ ఆకలితో పెరట్లో బాధపడుతూ ఉంటే ఏ అక్క మాత్రం ఆనందంగా పెళ్లి పీటల మీద కూర్చుంటుంది చెప్పండి?
ఇలా చూడు వైదేహి, మన పెళ్లి తర్వాత నీతో పాటు మీ తమ్ముళ్ళను కూడా మన ఇంటికి తీసుకెళ్దాం. 3 రకాల వంటలు కమ్మగా చేసి కడుపు నిండుగా పెడదాం. ఇప్పుడిక్కడొద్దులే వైదేహి. ఏమీ మాట్లాడకుండా వైదేహి ఏడుస్తూ ఉంటుంది. నాంచరయ్య కంగారు పడుతుంటే బయట్నుంచి పంతులు సాంబయ్య లోపలికొచ్చారు. ఏమిటండి ఇది, ఇంకా పెళ్లి కూతుర్ని ఏడిపిస్తూనే ఉన్నారా? తన తమ్ముళ్ళకి బాగా ఆకలిగా ఉందంట పంతులు, వాళ్ళ ఆకలి తీర్చిన తర్వాత పెళ్లి చేసుకుందామని చెప్తుంది. మరింకా ఆలస్యం ఎందుకు నాంచారయ్యా, నీ బామ్మర్దుల ఆకలి తీర్చిన తర్వాతే నువ్వు పెళ్లి చేసుకో. అప్పుడు వైదేహి కూడా ఇష్టంగా పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఆనందంగా నువ్వు పెళ్లి చేసుకోవచ్చు, నువ్వు సంతోషంగా ఉండొచ్చు. నా మాట విను. సరే సరే పంతులు. వైదేహి, నేను బయటుంటాను, నువ్వు నీ తమ్ముళ్ళకి నచ్చిన వంటలు వండిపెట్టి వాళ్ళ ఆకలి తీర్చు. ఆ తర్వాత మనం పెళ్లి చేసుకుందాం. అల్లుడు గారు, మా ఇంటి ఆచారం ప్రకారం కాబోయే బావగారే స్వయంగా కొట్టు నుంచి వంటలకి కావాల్సిన సరుకులు తెప్పించి వంట చేసి పెట్టాలి. బామర్దులు కడుపు నిండుగా తిని సంతోషంగా అక్కా బావ నచ్చాడు అని చెప్పాలి. అప్పుడే వైదేహి పెళ్లి చేసుకుంటుంది, లేదంటే లేదు. ఓహో, ఇలాంటి ఆచారం కూడా ఉంటుందా? నేనెక్కడా వినలేదు, చూడలేదు. అయినా ఇదెక్కడి ఆచారం అండి పంతులు గారు? నాంచారయ్యని తీసుకొని పంతులు గుమ్మం దగ్గరికి వచ్చాడు.
అయ్యా నాంచారయ్యా, ఎందుకంతలా ఆలోచన చేస్తున్నారు? వాళ్ళ ఏదో ఆచారం అంటున్నారుగా. అయినా ఇద్దరు బామర్దులు ఎంత తింటారండి? నాంచారయ్య లెక్కలేసుకున్నాడు. సరే పంతులు, నేను సరుకులు తెప్పించి వంట చేసి పెడతానులే. ఆ ముక్క నాకు కాదు చెప్పేది, వాళ్ళ ముందుకొచ్చి చెప్పండి, వాళ్లే సంతోషపడతారు. ముఖ్యంగా వైదేహి నవ్వుతూ పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి అనగానే నాంచారయ్య మురిపెంగా గుమ్మం దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. గుమ్మం దగ్గరున్న పంతులు తనలో తాను, నాంచారయ్య, మీ ఇద్దరు బామర్దులను చూసిన తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే నాకు భలే తమాషాగా అనిపిస్తుంది. ఇక కళ్ళారా చూస్తుంటే నవ్వాపుకోవటం నా వల్ల కాదనుకుంటాను అనుకుంటూనే వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అప్పుడు వైదేహితో, సరే వైదేహి, నీకోసం మీ ఇంటి ఆచారం ప్రకారం తమ ఇద్దరు తమ్ముళ్ళకి సరుకులు తెప్పించి నేనే వంట చేసి పెడతాను. పెరట్లో ఉండటం ఎందుకు చెప్పు, నీ తమ్ముళ్ళని ఇంట్లోకి రమ్మని చెప్పు. వాళ్ళేం తింటారో చెప్తే అవి మాత్రమే తెప్పించి చేసి పెడతాను.
తమ్ముళ్ళు, కాబోయే బావగారు మీకు నచ్చిన వంటలు చేసి పెట్టడానికి ఒప్పుకున్నారు. ఇక మీరు ఇంట్లోకి రండి, మీకు కాబోయే బావగారు పిలుస్తున్నారు.
గుమ్మంలో పట్టేంత లావుగా ఉన్న పెద్దోడు చిన్నోడు అనే అన్నదమ్ములు ఇంట్లోకొచ్చారు. వాళ్ళని చూడగానే నాంచారయ్య కళ్ళు చక్రాల్లా తిరుగుతూ ఉంటాయి. వాటిని చూసి పంతులుగారు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. నాంచారయ్య ధనేల్మని కింద పడ్డాడు. అలా చూస్తావేంటి తల్లి, వెళ్ళు, బకెట్టు నిండా నీళ్లు తీసుకొచ్చి అతగాడి ముఖం మీద కొట్టు తల్లి. నాంచారయ్య లేస్తేనే గదా నీ తమ్ముళ్ళ ఆకలి తీరేది, అప్పుడే నీకు పెళ్ళయ్యేది. అక్క, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఎలాంటి నీళ్లు తీసుకురావద్దు. నీళ్లు లేకుండా మీ భావని ఎలా లేపుతారయ్యా? పంతులుగారు, తమరలా చూస్తూ ఉండండి. తమ్ముడు, ఇక ఆలస్యం ఎందుకు, మన ఆయుధం ఉంది కదా, మొదలుపెట్టు. సరే అన్నయ్య. పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఒక్కసారిగా తుమ్మారు. అంతే, ఆ తుమ్ములో తుల్లిన తుంపరలు వెళ్ళి నాంచారయ్య మీద పడ్డాయి. నాంచారయ్య వెంటనే లేచి నిలబడ్డాడు. లావుగా ఉన్న తన ఇద్దరి బామర్దుల వైపు చూశాడు. పెద్దోడు చిన్నోడు సిగ్గుపడుతూ ఉంటారు. నాంచారయ్యకి వాంతొచ్చినట్టవుతుంది. కాని తనని తాను నిబ్బరించుకున్నాడు. మీకు దండం పెడతాను బామర్దులు, సిగ్గుపడకండి. మీ సిగ్గును చూసి అసలైన సిగ్గు వెళ్ళిపోయేలా ఉంది. బావగారు, నేను పెద్దవాణ్ణి కాబట్టి ముందుగా నాకు కావాల్సిన ఫుడ్డు లిస్టు చెప్తాను. వెళ్ళి వాటిని తీసుకొచ్చి చకా చకా వంట చెయ్యండి బావగారు. కడుపు నిండా తిని హాయిగా పడుకుంటాను. చెప్పు పెద్ద బామర్ది. 50 కిలోల రైసు, 5 కిలోల మటను, 10 కిలోల చికెను, ఒక పెద్ద గిన్నె నిండా సాంబారు, 20 డజన్ల ఇడ్లీలు. ఇవి ఈ పూటకి సర్దుకుంటానులేండి బావా. బిత్తరపోయి నాంచారయ్య చూస్తూ ఉంటాడు.
ఏంటి నాయనా, 50 కిలోల రైసా, 5 కిలోల మటనా, 10 కిలోల చికెను, ఒక పెద్ద గిన్నె నిండా సాంబార్, 20 డజన్ల ఇడ్లీలు, ఇవన్నీ ఒక్క పూటకేనా? అవును బావా, అవి కూడా సర్దుకుంటాను. పెళ్లి తర్వాత ఎలాగో మీ ఇంటికొస్తాంగా, అప్పుడు అసలైన లెక్క చెప్తాను. అయోమయంగా నాంచారయ్యా, ఏమయ్యా పంతులు, ఈ పెద్దోడు చెప్తుంది నిజమేనా? పంతులు ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటాడు. నాంచారయ్యకి తన భవిష్యత్తు కనిపించింది. బలమైన తన ఇద్దరు బామర్దులు పెద్దోడు చిన్నోడు తింటూ ఉంటారు.
ఏవండి, మరింత గట్టిగా కొట్టుకోండి, చిల్లర సరిగ్గా రావట్లేదు.
నీ అమ్మ కడుపు మాడ, ఇంకెంతలా కొట్టుకోవాలే? కొట్టుకొని కొట్టుకొని ఒళ్ళంతా గాయమైంది, రక్తం గారుతుంది, ఎక్కడ చూసినా నొప్పులే ఉన్నాయి. ఇంకా నా వల్ల కాదు ఈ కొరడాతో కొట్టుకోవటం. అయితే ఒక పని చేద్దాం బావా, ఇదే కొరడా పట్టుకొని మిమ్మల్ని కొట్టాలా బామర్దులు? కొరడా పట్టుకొని కొట్టాలి బావా, కానీ తమరు మమ్మల్ని కొట్టడం కాదు, మేము నిన్ను కొట్టటం. అప్పుడు నీకుగా నీ బాధ తగ్గిపోతుంది. ఏమంటారు బావా? తమ్ముడు, మన బావకి మనమంటే ఎంతో ఇష్టం, ప్రత్యేకమైన అభిమానం. కొట్టమనంటాడు గాని వద్దంటాడా చెప్పు? చిన్నోడు కొరడా తీసుకుని నాంచారయ్యని కొట్టడం మొదలు పెడతాడు. నాంచారయ్య ఆ దెబ్బలు తట్టుకోలేక బ్రతిమిలాడుతూ ఉంటాడు. వద్దు చిన్న బామర్ది, కొట్టొద్దు, నువ్వు కొట్టే దెబ్బల్ని తట్టుకోలేకపోతున్నాను. నా దెబ్బల్ని నేనే కొట్టుకుంటాను, ఆ కొరడా ఇవ్వు. మన్నించు బావా, మా అన్నయ్య చెప్తేనే ఇస్తాను, లేదంటే ఇలా కొడుతూనే ఉంటాను అని చెప్పి కొడుతూ ఉంటాడు. నాంచారయ్య ఆ దెబ్బలకు తట్టుకోలేకపోతాడు. వద్దని కొట్టొద్దని ఎంత బ్రతిమిలాడినా వాళ్ళు వినిపించుకోవటం లేదు. నాంచారయ్య ఆ దెబ్బలకి తట్టుకోలేక గట్టిగా అరుస్తాడు. వద్దు, నాకీ పెళ్ళొద్దు, ఈ బ్రతుకొద్దు, వామ్మో నా వల్ల కాదు అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. పెద్దోడా, చిన్నోడా, మీకు కాబోయే బావగారు పారిపోతుంటే అలా చూస్తారేమిటి? వెళ్ళండి, వెళ్ళి పట్టుకురండి. పంతులు గారు, నేను మా అన్నయ్య పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎలా పరిగెత్తినా మా బావగారు అలాగే పరుగునే ఇక్కడికి వస్తారు, చూస్తూ ఉండండి. ఎలా వస్తాడయ్యా? దీనికోసం వస్తాడు పంతులు అంటూ నాంచారయ్య ఇంటి తాళం చెవిని చూపిస్తాడు. పంతులు చిన్నోడు పెద్దోడు నవ్వుకుంటూ ఉంటారు. పరుగుల రాణి పీటీ ఉషాలా పరుగులు తీసిన నాంచారయ్య తన ఇంటికి వెళ్ళాడు. ఆయాసపడుతూ ఇంటికేసిన తాళాన్ని చూస్తాడు. తాళం చెవి కోసం వెతుకుతాడు. తన దగ్గర కనిపించలేదు.
ఈ పని ఖచ్చితంగా నా బామర్దులదే. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా? తప్పదు, లేదంటే ఈ తాళం చెవి కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అని నాంచారయ్య మళ్ళీ వైదేహి దగ్గరికి వచ్చాడు. బామర్దుల దగ్గరున్న బైక్ కీస్ని నాంచారయ్యకి చూపిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.